పురుషులతో సమానంగా మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, ప్రభుత్వం కూడా మహిళల పేరుతోనే పథకాలను అమలు చేస్తుందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి మహిళా పక్షపాతిగా ఉందని అన్నారు. ఓఎన్జీసీ రాజమహేంద్రవరం అసెట్ వారి సిఎస్ఆర్ నిధులతో రాజరాజేశ్వరి మహిళా సంక్షేమ సంఘం పర్యవేక్షణలో మహిళలకు టైలరింగ్లో ఉచిత శిక్షణ మరియు ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమాన్ని స్థానిక పదమూడవ వార్డ్ తాడితోట అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు ఈరోజు ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహిళలు ఈ శిక్షణను సద్వినియోగం చేసుకొని ఆర్థికంగా ఎదగాలని ఆకాంక్షించారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ వంద మందికి వంద మిషన్లతో మూడు నెలల పాటు అనుభవజ్ఞులతో శిక్షణ ఇస్తారని తెలిపారు. ఒక్కొక్కరికి ట్రైనింగ్ కిట్టు కింద మిషన్కు సంబంధించిన సూది, కత్తెర, దారాలు తదితర సామాగ్రితో పాటు ట్రైనింగ్ బుక్స్ కూడా అందజేస్తారని తెలిపారు. మరో రెండు వందల మందికి శిక్షణ ఇప్పించేలా కృషి చేస్తామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. రాజరాజేశ్వరి మహిళా సంక్షేమ సంఘం అధ్యక్షురాలు, పార్లమెంట్ మహిళా కమిటీ అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కృషితో ఓఎన్జీసీ సిఎస్ఆర్ నిధుల ద్వారా వంద కుట్టు మిషన్లు తీసుకువచ్చారని తెలిపారు. పదమూడవ డివిజన్ ఇన్ఛార్జ్ కప్పల వెలుగుకుమారి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు సంబంధించి వంద మందికి ఈ విధంగా టైలరింగ్లో ఉచిత శిక్షణ ఇచ్చి మిషన్ ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించి మాలే విజయలక్ష్మి సారథ్యంలో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, పిఎంకే సత్రం చైర్మన్ రెడ్డి మణి, గౌతమి జీవకారుణ్య సంఘం చైర్మన్ వర్రే శ్రీనివాసరావు, ఛాంబర్ పూర్వ అధ్యక్షుడు దొండపాటి సత్యంబాబు, ద్వారా పార్వతీ సుందరి, అప్సరి, ఆర్యాపురం బ్యాంక్ డైరెక్టర్ తురకల నిర్మల, చింతా జోగినాయుడు, శనపతి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
వస్తే మహిళల పేరు అంటే మగ పురుషులు వేస్ట్ చేసేస్తారు, పనికిరారు అన్న. ఆఖరికి మొన్న ఎమ్మెల్యే గారిని ఒకటి అడిగి, ఏమంటే అన్నీ మీరు మహిళలకు ఇస్తున్నారు ఆపర్చునిటీస్ అంటే, మనం అధికారంలో లేనప్పుడు కూడా వీళ్ళు మిషన్లు, ఈ మిషన్ కుట్లు పెట్టి దాన్ని మీ అందరికీ అందజేయడానికి ఎలక్షన్ కోడ్.
జై ఆదిరెడ్డి నాయకత్వం, జై ఆదిరెడ్డి.
పాప వాళ్ళేనా? బాగానే ఉందా? ఏంటి మనవరాలా మనవడా? కంగ్రాచులేషన్స్. కంపెనీకి వెళ్తున్నట్టుంది ఎలాగ.
ఏదో ఒకటి నేర్చుకోవాలి, నేర్చుకుంటే వాళ్ళకి ఈ చేసిన పని వాళ్ళు వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడుతుందని ఆయన చెప్పిన దాన్ని బట్టి చేసే చేసేవాళ్ళం. ఎందుకంటే మేము ఈ నేర్చుకునేటప్పుడు మహిళలు చాలా జాగ్రత్తగా వాళ్ళు నేర్చుకొని ఏదో కొంత సంపాదించుకుంటున్నాం అనే ధ్యాస వాళ్ళకు ఉండేది. ఇప్పుడు ఆ తర్వాత వన్ వన్ ఇయర్ అయ్యేటప్పటికి ఎవరు కూడా ఆ ధ్యాస వదిలేశారు. మనకి గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా పనిచేస్తే వాళ్ళకి ఏదో ఒకటి ఈ మనకి వాళ్ళకి ఉపయోగపడేలాగా ఇచ్చేవారు.
మహిళా సాధికారతకి తెలుగుదేశం పార్టీ మరి ముఖ్యంగా నా కుటుంబం కట్టుబడి ఉంది అన్నదానికి నిదర్శనం ఇదనే విషయం మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ప్రభుత్వాలు సంక్షేమ కార్యక్రమాలు ఇస్తాయి, అందులో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అయితే రెట్టింపు ఇస్తా ఉంది మీకు సంక్షేమం. పెన్షన్లు పెంచున్నాం. గతంలోని పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పుంటారు, చెప్పారు. ఆ వెయ్యిని ఎలా పెంచారు? నాలుగు దఫాలుగా పెంచారు. కానీ మేము నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని చెప్పాం, వెంటనే వెయ్యి రూపాయలు పెంచి గతంలో బాకీని కూడా ఇచ్చి ఇప్పుడు కొత్త పెన్షన్లు కూడా ఇస్తా ఉన్నాం. కానీ గతంలో మీరు ఐదు సంవత్సరాలు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు కొత్త పెన్షన్ ఇవ్వకపోగా ఉన్న పెన్షన్లే తీసేస్తే తీసేసిన పెన్షన్లు అన్నీ కూడా ఇప్పుడు మేము వెరిఫై చేయిస్తున్నాం. అది వాస్తవమా కాదా, వాళ్ళ అర్హులా కాదా అన్నీ కూడా వెరిఫై చేసుకుంటూ ఇస్తా ఉన్నాం. దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. ఉచిత బస్సు ప్రయాణం అయితే మీకు ఇచ్చినప్పుడు అనేకమైన తిరుగుబాట్లు వచ్చినాయి మా మీద. ఈ రోజున ప్రభుత్వం నుంచి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్న తరుణంలో కాదు, రాజమండ్రి సిటీలో నా కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నప్పుడు నేను కూడా ఏదో ఒకటి చెయ్యాలి అని ఈరోజు ఓఎన్జీసీ వాళ్ళ సహకారంతో సిఎస్ఆర్ నిధుల ద్వారా ఈరోజు ట్రైనింగ్ సెంటర్ని ప్రారంభించుకోబోతా ఉన్నాం.
ఇది ఆరంభం. తప్పకుండా ఈ సంవత్సరం ఒక యూనిటే తేగలిగాం. వచ్చే సంవత్సరం అంటే వచ్చే సంవత్సరం కాదు, ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్ వస్తుంది. ఆ వచ్చే ఆర్థిక సంవత్సరంలో రెండు యూనిట్లైనా సరే నగరానికి తేడానికి శాసనసభ్యుడిగా ప్రయత్నం చేస్తూ మీకు అన్నీ కూడా, ఎందుకంటే ఈ కుట్టు మిషన్ మీకు ఇవ్వడానికి కారణం మహిళా సాధికారతతో పాటు మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, స్వయం ఉపాధి. డ్వాక్రా సంఘాలు చంద్రబాబు నాయుడు గారు ఒక మానస పుత్రికలు, దాని ద్వారా మీరు ఏ విధంగా లబ్ధి పొందుతున్నారో నేను వేరే చెప్పనవసరంలా. ఇవి కూడా ఎందుకంటే మీరు నేర్చుకున్న తర్వాత మీ ఇంటిలోని మీ ఇంటి వారితో మీరు కూడా సరి సమానంగా కుటుంబం యొక్క పోషణలో కానివ్వండి, లేకపోతే ఆర్థికపరమైన వ్యవహారాల్లో కానివ్వండి, మీ పాత్ర కూడా ఉన్నట్లయితే మీరు ఇంటిలో గౌరవంగా ముందుకు వెళ్ళగలుగుతారు. మన సమాజంలో సరి సమానమైన హక్కు ఉంది. మగవారు ఎక్కువ కాదు, మనం తక్కువ కాదు, మనం ఆరు ఒక్కటే. ఎదుర్కొనే దాన్ని బట్టి ఉంటది. మనం ధైర్యంగా సమాజంలో ఎదుర్కోవాలి అసమానతలను అన్నది మీరు చెప్పగలగాలి. దాంట్లో భాగంగా మీకు ధైర్యం నింపే కార్యక్రమంగా ఈ రోజున దీన్ని ప్రారంభించుకున్నాం. మంచిగా సద్వినియోగపరచుకోండి, బాగా కొట్టాలి. వచ్చే సంవత్సరం అంటే వచ్చే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఏడు కాదు, రెండు వేల ఇరవై ఆరులోని మార్చి అయిపోతే సంవత్సరం అయిపోతే ఏప్రిల్ కొత్త ఆర్థిక సంవత్సరం. ఆ సంవత్సరంలో మరొక రెండు వందల మందికి తేడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తానని కూడా మీకు హామీ ఇస్తూ.
ఓఎన్జీసీ సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ఈరోజు వంద కుట్టు మిషన్లు బడుగు బలహీన పేద మహిళలకి ఇమ్మని మన గౌరవ శాసనసభ్యులు మరి తీసుకురావడం జరిగింది. సిసిఆర్ ఫండ్ సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. ఈ యొక్క కుట్టు శిక్షణ అనేది తొంభై రోజులు మూడు నెలలు కొనసాగుతుంది. మూడు నెలలు కొనసాగిన తర్వాత తొంభై రోజు అంత అయిపోయిన తర్వాత మూడు నెలలు పూర్తి అయిన తర్వాత మిషను వారికి దానికి తగల కిట్టు అంతా కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది సిఎస్ఆర్ ఫండ్ ద్వారా. మరి మహిళల యొక్క సాధికారత గురించి చెప్పుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీ పెట్టిన పేరు మహిళా సాధికారత మరొక పేరు. మా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మహిళా సాధికారత కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. డ్వాక్రా కానివ్వండి, కుట్టు శిక్షణ, స్కిల్ డెవలప్మెంట్స్ కానివ్వండి, రాజకీయంగా సామాజికంగా ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చి మహిళలను ముందుకు తీసుకొచ్చారు. అలాగే ఈ యొక్క రాజమండ్రిలో ఈ ఈ యొక్క నియోజకవర్గంలో మా గౌరవ శాసన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు గతంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కుట్టు సెక్షన్లు ఏడు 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 సెంటర్లు తీసుకొచ్చారు. అవే కాకుండా సిఎస్ఆర్ ఫండ్ ద్వారా మరి ఈరోజు వంద మంది మహిళలకు ఎనిమిది వార్డుల నుంచి ఎంచి పేద మహిళలకు ఇవ్వడం జరుగుతుంది. సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ఈ యొక్క కుట్టు మిషన్లే కాకుండా మా గౌరవ శాసనసభ్యులు స్కూల్ డెవలప్మెంట్స్ కానివ్వండి, స్కూల్కి కావాల్సిన పరికరాలు కానివ్వండి, పార్కుల దగ్గర ఎక్కడైనా సరే ఏ పరికరాలు ఎవరికైనా ఏ ఆదాయం ఏ పని ఉంటే దాని ద్వారా సిసి సిఎస్ఆర్ ఫండ్ ద్వారా మరి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు మా గౌరవ శాసనసభ్యులు. ఈరోజు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మా శాసనసభ్యులు గారు వంద మంది కుటుంబాలు బాగుపడుతున్నాయి. మా ఆర్గనైజేషన్కి ఇప్పించడం కూడా మేము వారికి మేము కోటి కోటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ మా ఆర్గనైజేషన్ అనేది రెండు వేల తొంభై ఎనిమిదిలో స్టార్ట్ అయ్యింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కార్యక్రమాలు చేపట్టాం. మధ్యలో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత మాలే విజయలక్ష్మి అనేవారు టీడీపీ మహిళ, ఆవిడకి ఇవ్వకూడదని సిఎస్ఆర్ మరి ఓఎన్జీసీ వాళ్ళని కూడా ఇవ్వనివ్వకుండా చేశారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా గౌరవ శాసనసభ్యులు మరి ఈ కార్యక్రమాన్ని మా ద్వారా ప్రజలకు అందిస్తున్నారు. మా గౌరవ శాసనసభ్యుల ద్వారా మేము మా ఆర్గనైజేషన్కి ఇంత అవకాశం కల్పించిన మా శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా సంఘ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు సహకరించిన మా వెలుగు కుమారి కానీ, మా టౌన్ అధ్యక్షురాలు నిర్మలా గారు, మా టీము, మహిళా లక్ష్మి టీం అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
నియోజకవర్గానికి సంబంధించి O N G C C S R trail tailoring programme అనేది ఒక ఎన్జిఓ ద్వారా పదమూడో పదమూడో వార్డుకు సంబంధించిన అంబేద్కర్ భవనంలో ప్రారంభించుకోవడం జరిగింది. మన నగర ఎమ్మెల్యే డైనమిక్ లీడర్ అయిన శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మహిళా సాధికారత దృష్ట్యా ప్రభుత్వం అనేక పథకాలు అందజేస్తున్నా అందులో కొన్ని ఇబ్బందులుండి అర్హత సాధించలేని మహిళలకి ఈ విధంగా సిఎస్ఆర్ ట్రై టైలరింగ్ ప్రోగ్రాం ద్వారా అవకాశం కల్పించాలని ఈరోజు వంద మంది బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన మహిళలకి ఈ టైలరింగ్ శిక్షణ అనేది అందించడానికి మాలే విజయలక్ష్మి గారి ఎన్జిఓ సారథ్యంలో ఈరోజు ఈ ప్రోగ్రాము ప్రారంభించుకోవడం జరిగింది. ఇక్కడ టైలరింగ్ తీసుకున్న వంద మంది మహిళలు కూడా తమ జీవనోపాధిగా టైలరింగ్ టైలరింగ్లో తరఫీదు పొంది ప్రావీణ్యం సాధించి తమ కుటుంబం ఆర్థికంగా కూడా మెరుగుపడే దిశగా వాళ్ళందరికీ అవకాశం కల్పించిన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.